ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
ప్రతిభావంతులైన శాలివాహన పేద విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించేందుకు ప్రోత్సాహక స్కాలర్షిప్ అందిస్తున్నట్లు శాలివాహన సేవ ట్రస్ట్ వ్యవస్థాపకులు మరియు ట్రస్ట్ చైర్మన్ భిక్షపతి తెలిపారు. ఈ మేరకు గుంటూరు స్థానిక శారద కాలనీలోని ట్రస్ట్ కార్యాలయంలో శనివారం నిర్వహించిన కార్యక్రమంలో ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంపికైన 25 మంది పేద విద్యార్థులకు ఒక్కొక్కరికి 3000 నగదు స్కాలర్షిప్ అందజేశారు. ఈ సందర్భంగా భిక్షపతి మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందుల విద్యకు అడ్డంకి కాకుండా ప్రతి శాలివాహన పేద విద్యార్థికి నాణ్యమైన ఉన్నత విద్య అందించడమే శాలివాహన సేవ ట్రస్ట్ ప్రధాన లక్ష్యమన్నారు. భవిష్యత్తులో ప్రతి అర్హత కలిగిన శాలివాహన విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించడమే కాకుండా కెరీర్ మార్గనిర్దేశం అవసరమైన సహాయ సహకారాలు కూడా అందజేసేందుకు ట్రస్ట్ కృషి చేస్తుందన్నారు. ట్రస్ట్ ప్రెసిడెంట్ ప్రవీణ్ మాట్లాడుతూ విద్య ద్వారానే ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవం పెరుగుతుందని, విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలంటే నిరంతర కృషి అవసరమన్నారు. పేదరికం చదువుకు అడ్డు కాకూడదని, ప్రతిభ ఉంటే విద్యార్థులు తప్పకుండా ఉన్నత స్థానాల్లో రాణిస్తారని తెలిపారు.
నా మనసులో ఎప్పటి నుంచో ఉండిందండి. తర్వాత తర్వాత సమన్వయ సంఘంలో ఉంటాం, దాంట్లో ఒక 6 ఏళ్ళు నేను ప్రెసిడెంట్గా చేయటం, ఆ తర్వాత అప్పుడు కూడా నేను విద్యాభివృద్ధి కోసం ప్రత్యేకంగా పెట్టడం, ఆ విద్యాభివృద్ధిని సరే మనాళ్ళు కొంత ఎక్కడో వాడటం జరిగింది, ఓకే నో ప్రాబ్లం. తర్వాత మరలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రస్టే పెట్టేద్దాం, ఇక వద్దు ఇంకొక సంఘంలో మళ్ళీ పార్ట్ 2 వచ్చి మళ్ళీ ఆ పార్ట్ వద్దండి అని నేను ప్రత్యేకంగా పెట్టేయటం జరిగింది. మరి నా సభ్యులందరూ కూడా నాతో ఎంతో చక్కగా సహకరించారు. అలా చేసినందువల్ల ఈ స్థాయికి తీసుకొచ్చాను. ఆ భగవంతుడి దయ వల్ల ఈ గొప్ప మీలో ఉన్న గొప్ప గొప్ప దాతల యొక్క సహకారంతో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాను. ఇంకా ఎక్కువ మందికి ఇంకా ఎక్కువ బెనిఫిట్ చేయటానికి కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా దీన్ని బాగా ముందుకు తీసుకెళ్తాను మా వాళ్ళ సహకారంతో అని నేను మాటిస్తున్నాను. నమస్తే.
ఈరోజు శాలివాహన సేవ ట్రస్ట్ అనే ఏర్పాటు చేసిన తర్వాత దీన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దీని మీద వచ్చే వడ్డీని మన శాలివాహన కుటుంబాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి ప్రోత్సాహభృతిగా మనం కొంత ఎంకరేజ్మెంట్ చేద్దాం, మన పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ప్రయోజకులు అవ్వాలి అనేటువంటి ఒక పెద్ద మంచి సంకల్పంతో ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈరోజు అందులో భాగంగానే ఈ సంవత్సరం 2026వ సంవత్సరం ఈరోజు ఫిబ్రవరి నెలలో కొంతమంది కన్నా మనం ఇంట్రెస్ట్ ఇద్దామని చెప్పినని ఈరోజు ఒక 25 మంది పిల్లల్ని సెలెక్ట్ చేసి మన మాస్టర్ సెలెక్ట్ చేశారు. ఆ విద్యార్థులకి ఈరోజు ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి అదేవిధంగా దీన్ని జిల్లా లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో బాగా తీసుకెళ్ళిపోయి మిగతా దేశాల్లో కూడా మన వాళ్ళు ఉన్నారు, అలాంటి దాతల దగ్గర కూడా ఫండ్స్ తీసుకొచ్చి ఈ ట్రస్ట్ని ఇంకా పెద్దదిగా చేసి దీన్ని మంచి డెవలప్ చేసి దీంతో మీద వచ్చే వడ్డీలతోటి మన పిల్లలకి మనం మంచి చదివించి ఐఏఎస్, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, అదేవిధంగా డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ మన బీసీ కమ్యూనిటీ అంటే మన శాలివాహన కమ్యూనిటీలో మంచి స్థాయిలో చూడాలని అనేది మా కోరిక. ఆ కోరిక ఈరోజు మేము కొంత మొదలుపెట్టాము, ఈరోజే ఆరంభించాము. కాబట్టి మీ అందరూ సహాయ సహకారాలు అందించినట్టయితే దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తున్నాం. వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పెద్దలందరూ కూడా ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏందో తెలియజేస్తున్నారు. మరి ఇది సంస్థ చైర్మన్ చెప్పినట్టుగా, పెద్దలు మాట్లాడినట్టుగా అందరి సహాయ సంపత్తి ఉంటే ఇది ముందుకెళ్తుంది. భవిష్యత్తులో దీన్ని ఇంకా ఎంతవరకు తీసుకెళ్లాలో అంతవరకు దీని స్థాయి పెంచుతామని చెప్పి సభాముఖంగా మాటిస్తూ, రాబోయే కాలాల్లో ఇంకా ఎక్కువ మందికి కొంచెం ఎక్కువ అమౌంట్ ఇస్తానికి ప్రయత్నం చేస్తామని చెప్పి సభాముఖంగా మీకు మాటిస్తాం.
ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. I'm Priyanka and I'm studying BTech first year. My father name is Srinivas, mother name is Adilakshmi. ఇవాళ నేను ఇక్కడ ఎందుకున్నానంటే శాలివాహన సేవా ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఉన్నాను. వీళ్ళు మాకు చాలా యూజ్ అవ్వాలని చెప్పి ఒక మంచి ఐడియాతో మన ముందుకు వచ్చారు, which is useful to everyone who is from Kummari. బేసిక్గా చాలా మందికి ఇలాంటి ఐడియాస్ రావు, బట్ వీళ్ళకి వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much sir, మీరు ఈ ఐడియా తీసుకొచ్చి స్టూడెంట్స్ అందరికీ యూజ్ అయ్యేలా చేసినందుకు.